హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఉడత ఉడతా హూచ్ అనేటువంటిది ఊ తా అనేటువంటి అక్షరాలు మనము ఈ యొక్క పాఠంలో నేర్చుకోబోతున్నాము. ఇక్కడ ఏమున్నది, ఇక్కడ ఉడత అనేటువంటిది ఉడత పిల్ల ఇక్కడ వచ్చేసి పైన చెట్టు పైన కూర్చొని ఉన్నదన్నమాట. పిల్లలు ఇక్కడ ఆ యొక్క ఉడతని పిలుస్తూ ఉన్నారనమాట. ఉడతా ఉడతా హూచ్ ఎక్కడికి వెళతావో చ, ఎక్కడికి వెళ్తావు నువ్వు? సంతకు వెళతాను చ, ఏమిటి తెస్తావో చ, బెల్లం తెస్తాను చ, నాకు ఇస్తావా? నేను ఇవ్వను పో పో, మా పాపకి ఇస్తాను అంటూ ఇక్కడ పిల్లలు వచ్చేసి పాటలు పాడుతూ ఉన్నారన్నమాట. ఉడతను చూస్తూ ఈ విధంగా పాడుతూ ఉన్నారు. సో అంగడికి వెళ్ళి బెల్లం తీసుకొని వస్తాను, నేను మా పాపకి ఇస్తాను, నీకు ఇవ్వను అని చెప్తున్నారు ఇక్కడ. తర్వాత వచ్చేసి క్రింది చిత్రం ఆధారంగా మాట్లాడండి. పిల్లలు వచ్చేసి ఆడుకుంటూ ఉన్నారు. ఇవి వచ్చేసి నోట్స్ రాసేటప్పుడు చూద్దాం. ఉడత జామ పండు తింటున్నది, ఉడత చేతిలో సంచి ఉన్నది. ఇక్కడ చిత్రం చూడండి, పదం చదవండి. ఉడత, ఉ డ త అనేటువంటి అక్షరాలు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇచ్చినటువంటి అక్షరాల ఆధారంగా మనం వచ్చేసి కలిపి రాయండి. తర్వాత బొమ్మలు ఉ త అనేటువంటి అక్షరాలతో మొదలవుతున్నాయి, వాటి పేర్లు చెప్పండి. ఉల్లి, ఉంగరం, తల, తలుపు. ఇక్కడ పదాలను చదవండి. తా అక్షరానికి గోళం చుట్టండి. తడ, వడ, గడ, సంత, వంత, గంత, సగం, సంతసం, పంతం, ఉండ, తడవడం, నడపడం. తర్వాత ఇక్కడ గుర్తుల ఆధారంగా ఉ డా తా అనేటువంటి అక్షరాలని చుక్కల్ని కలపండి. ఇక్కడ కలుపుతూ ఇక్కడ గీతల్లో రాయండి. తర్వాత క్రింది గళ్ళలోని అక్షరాలతో ఏర్పడిన పదాలు మనము నోట్స్ రాసేటప్పుడు చూద్దాం. ఇక్కడ పిల్లలు చుక్కలు కలుపుతూ చిత్రముకి గీయం గీ గీతం సారీ చిత్రాన్ని గీయండి. రంగులు అనేటువంటివి వేయండి. ఇక్కడ ఇచ్చినటువంటి ఉడత బొమ్మను వచ్చేసి గీయండి.